Most awaited Mahesh Babu Rajamouli Varanasi cinema trailer విడుదలైపోయింది. ఇన్ని రోజులు దీనికోసం కళ్లల్లో ఒత్తులేసుకుని మరీ వెయిట్ చేశారు అభిమానులు. ఈ ట్రైలర్ ప్రారంభం వారణాసి నగరంలో ఒక శక్తివంతమైన యజ్ఞంతో మొదలవుతుంది. అక్కడ అగ్ని ప్రజ్వలనం ఆరంభమవుతుంది. ఈ లోక సంబంధమైన అగ్ని ఆకాశంలోని ఉల్కపాతంలో ముడిపడి ఉంటుంది. అది అంటార్క్టికా మంచుఖండంలో ఒక రహస్యంలా కలుస్తుంది. ఈ దృశ్యాలు విశ్వమంతటా విస్తరించిన ఒక అతీంద్రియ శక్తిని సూచిస్తాయి. భూమి రెండు విభిన్న ధృవాలను అంటే వారణాసి వేడి అగ్ని, అంటార్క్టికాలోని చలి మంచు కలిపి చూపడం ద్వారా కథ పరిధి కేవలం ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితం కాదని, అది ప్రపంచం వ్యాప్తమైనదని చెబుతున్నాడు రాజమౌళి. ఈ ఘటనల వెనుక ఒక పౌరాణిక భౌగోళిక రహస్యం దాగి ఉందని రాజమౌళి సూచిస్తున్నాడు. ఈ విశ్వశక్తి ఆ తర్వాత ఆఫ్రికన్ అడవిలో వైల్డ్ లైఫ్ దృశ్యాలకు కట్ అవుతుంది. అయితే ఈ దృశ్యాలలో కనిపించే సంక్షోభం సాధారణమైనది కాదు. సముద్రంలో కలిసిన తర్వాత ఖడ్గమృగాలు ఒక కోతిని చంపడానికి ఎగురుతున్నాయి. ఈ వింత ప్రవర్తన ప్రకృతిలో వచ్చిన వికారాన్ని, అలాగే ఒక చెడు శక్తి ప్రభావంతో జంతువులు తమ సహజ స్వభావాన్ని కోల్పోతున్నాయని తెలియజేస్తుంది. దీని వెనుక వచ్చే బగళాముఖి విగ్రహం, హీరోయిన్ మొండెం మీదకు పడటం అనే షాట్, ఆ పక్కన కొండ మీద మహేష్ బాబు ఉండడం, ఇవన్నీ చూస్తుంటే ఈ కథలో మైథాలజీ కూడా ఉంది అని అర్థమవుతుంది. స్త్రీ పాత్ర కీలకమైన త్యాగాన్ని హైలైట్ చేస్తున్నాడు దర్శకధీరుడు. వర్తమానంలో సంభవిస్తున్న ఈ సంక్షోభానికి మూలం ఎక్కడో ఉందో చూపడానికి ట్రైలర్ అకస్మాత్తుగా త్రేతాయుగం రామాయణంలోకి వెళుతుంది. హనుమంతుడు, రాముడు, 10 తలల రావణాసురుడి విజువల్స్ పౌరాణిక యుద్ధాల గొప్పతనాన్ని, విజువల్ ఎఫెక్ట్స్ స్థాయిని తెలియజేస్తాయి. రాముడు బాణం వేసే దృశ్యం కేవలం గతాన్ని చూపడం మాత్రమే కాదు, వర్తమానంలో వారణాసిలో జరుగుతున్న పోరాటానికి ఆ పురాతన ధర్మ యుద్ధానికి ఉన్న సంబంధాన్ని సూచిస్తుంది. ఆ శక్తి నేటికి కొనసాగుతోందనే విషయాన్ని స్థాపించడానికి ఈ విజువల్ బాగా ఉపయోగించాడు రాజమౌళి. ఆ తర్వాతి షాట్ మణికర్ణిక ఘాట్ చూపించడం ద్వారా కథ మళ్లీ వారణాసికి, ముఖ్యంగా మరణం, పునర్జన్మ అనే అంశాలకు ఫోకస్ అవుతుంది. చివరి షాట్లో ట్రైలర్ ముగిసే ముందు వారణాసిని అంతంలేని నగరంగా అభివర్ణించడం ప్రధాన థీమ్. ఈ నగరానికి శివుడితో ఉన్న అనుబంధాన్ని చూపించడానికి నందీశ్వరుడి మీద మహేష్ కనిపించడం హైలైట్. తన త్రిశూలం అంచున వారణాసి నగరాన్ని నిలబెడతాడు శివుడు. అలాంటి త్రిశూలం మహేష్ బాబు చేతిలో పెట్టాడు రాజమౌళి. ఇదంతా చూస్తుంటే ఈ కథ స్పాన్ ఎలా ఉందో అర్థమవుతుంది. వారణాసిని శివుడు రక్షిస్తున్నాడని, అది కాలంతో సంబంధం లేని పవిత్ర భూమి అని తెలియజేస్తుంది. ట్రైలర్ ముగింపులో అత్యంత ముఖ్యమైన పాయింట్ శివుడి త్రిశూలం మహేష్ చేతుల్లో ఉండడం. అంటే ఈ కథలోని కథానాయకుడు కేవలం ఒక సాధారణ వ్యక్తి కాదు. అతడు శివుడిచ్చిన లేదా ఎంచుకున్న ఆయుధాన్ని, ఆ శక్తిని వారసత్వంగా పొందుతున్నాడు. పైన చూపించిన ప్రపంచవ్యాప్త విపత్తు, త్రేతాయుగం సంబంధం, అలాగే వారణాసి దైవిక శక్తి, ఈ మొత్తం సారాంశం ఇప్పుడు హీరో చేతిలో ఉన్న త్రిశూలం చుట్టే కేంద్రీకృతమై ఉంటుంది. ఈ షాట్ ద్వారా రాజమౌళి ప్రేక్షకులకు వారణాసిని రక్షించే బాధ్యత, ఈ మహాశక్తిని ఉపయోగించే సామర్థ్యం ఉన్నది హీరోకు మాత్రమే అని చూపించాడు. ఇదంతా చూస్తుంటే ఇదేదో సామాన్యమైన సినిమాలా కనిపించడం లేదు. ఇందులో ఎన్నో లోకాలను టచ్ చేశాడు రాజమౌళి. అవన్నీ ఎలా ఉండబోతున్నాయో చూడాలంటే 2027 సమ్మర్ వరకు వెయిట్ చేయాలి.